అందరికీ నమస్కారం. బలూచిస్తాన్ ఆపరేషన్ సింధూర్లో మనకు తెలిసిన విషయం ఏంటంటే, బలూచిస్తాన్ కూడా స్వాతంత్రం కోరుకుంటుంది. ఎలా కోరుకుంటుందంటే, డైరెక్ట్ ప్రపంచానికి ఏం చాటి చెప్పిందంటే, పాకిస్తాన్లోనే ఉగ్రవాదం ఉంది అని బలూచిస్తాన్ ఓపెన్గా చెప్పింది. పాకిస్తాన్లో అంతర్భాగంగా ఒక స్టేట్ బలూచిస్తాన్. అంత ఓపెన్ స్టేట్మెంట్ అంటే, ఒక సొంత వాళ్ళ రాష్ట్రంలో ఒక భా దేశంలో ఒక భాగమైన ఒక రాష్ట్రం, ఆ దేశంలో ఒక భాగమైన ఆ రాష్ట్రం బలూచిస్తాన్ పాకిస్తాన్లోనే ఉగ్రవాదం ఉంది అని చాటి చెప్పింది. సార్, దీని ద్వారా ఏం మెసేజ్ వెళ్తుంది సార్? బలూచిస్తాన్ ఓపెన్గా చెప్పేసింది పాకిస్తాన్లోనే ఉగ్రవాదం ఉంది కాబట్టి నేను నా కంట్రీతో ఉండను, నేను బయటికి వెళ్ళిపోతానని చెప్పింది సార్.
ఇది నిజంగా వాళ్ళ గట్స్ తెలియజేస్తుందండి. ఇదేంటంటే ఒకడు ఒకడి మీద రాయేసాడు, ఓకే, అది ఇంకొకడికి దెబ్బ తగిలింది. ఇప్పుడు వాళ్ళు చేసే పనులకి ఇంకొకటి దెబ్బ తినాల్సి వస్తుంది.
అవును.
ఎట్లా అంటే, ఇప్పుడు వేసిన వాడు బాగానే ఉన్నాడు, ఇప్పుడు రాయేసింది పాకిస్తాన్ మన మీద, మనం దానికి ధీటుగా సమాధానం చెప్పాం. పాకిస్తాన్లోనే ఉంటే అదే దేశం అయిపోతుంది కదా బలూచిస్తాను.
అవును.
అందుకని బలూచ్ లిబరేషన్ ఆర్మీ బిఎల్ఏ అనేది ఏర్పడిందండి. యాక్చువల్గా ఇది ఏంటంటే మనకి దీని హిస్టరీ కొంత మాట్లాడుకుంటే, బలూచిస్తాన్ అనేది నైన్టీన్ ఫార్టీ సెవెన్ వరకు లిబరేషన్ కంట్రీనే. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మనకి ఎప్పుడైతే ఇండియా సపరేట్ అయిపోయిందో అప్పటి నుంచి బలూచిస్తాను బలవంతంగా పాక్లోకి చేర్చబడింది. పాకిస్తాన్ బలవంతంగా బలూచిస్తాన్ స్టేట్లోకి మా స్టేట్ కావాలని చెప్పి ఇప్పుడు బలూచిస్తాన్ అనేది పాకిస్తాన్లో ఒక స్టేట్. సో అప్పటి నుంచి కూడా అప్పటి నుంచి రగులుతూనే ఉంది కంప్లీట్గా, మాకు సపరేట్గా కావాలి అంటే వీళ్ళు లేదు మీరు పాకిస్తాన్లో అంతర్భాగమే అనుకుంటూ వచ్చారు. యాక్చువల్గా బలూచ్ అనే భాష వేరు, అక్కడ ఉండేది ఎక్కువగా సున్నీ ముస్లిమ్స్. బలూచ్ భాషని వాళ్ళు కించపరిచినట్టుగా మాట్లాడటం, అక్కడున్న సింధులు ఎక్కువ ఉంటారు, సింధీ బ్రాహ్మిన్స్ అంటారు, వాళ్ళని కూడా చాలా తక్కువగా చూడటం, చాలా నీచంగా మాట్లాడటం, అలాగే బలూచ్ భాషని అవమానించటం, అక్కడున్న యూత్కి ఉద్యోగాలు లేకపోవడం, అలా పేద దేశంగా తయారవుతుంటే మాకెందుకు ఈ బాధ, మేము సపరేట్ కంట్రీగా ఉంటే మేము ఇదివరకట్లాగానే మేము హ్యాపీగా ఉంటాం కదా, అసలు మీ స్టేట్లో మేము ఎందుకు ఉండాలి, పోను ఏదన్నా మన ఎదుగుతున్న కంట్రీనా పాకిస్తాన్ అంటే కాదు, టెర్రరిస్ట్ కంట్రీగా మారినప్పుడు టెర్రరిస్టులను మేమెందుకు అనిపించుకోవాలి, మీ భావాలు వేరు మా భావాలు వేరు, అలాంటప్పుడు మేమెందుకు టెర్రరిస్టులుగా పిలువబడాలని బలూచిస్తాను.
అవును.
ఇప్పుడు ఇంతకుముందు నుండి యుద్ధం జరుగుతూనే ఉంది, అయితే ఇప్పుడు ఇంకా రాజుకుంది. అలాగే ఫస్ట్ కోరింది ఏంటంటే ఇండియాని ఫస్ట్ కోరిక కోరింది, మమ్మల్ని ప్రత్యేక దేశంగా గుర్తించండి అని చెప్పి. తర్వాత యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్స్ కూడా ప్లీజ్ మమ్మల్ని ప్రత్యేక దేశంగా గుర్తించండి అని. సో ఇంకా దానికి సంబంధించిన పూర్తి మెసేజ్ ఇండియా నుండి అయితే వెళ్ళలేదు, సంకేతాలు కూడా ఏమి లేవు, మేము గుర్తించాం మిమ్మల్ని అని చెప్పి ఇండియా అయితే ఏం చెప్పలేదు ఇప్పటి వరకు. యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్స్ కూడా రిప్లై అయితే ఏమి ఇవ్వాల. అయితే ఒకటి ఇందులో మనం ఆలోచించుకోవాల్సింది ఒకటి ఉంది సార్. అదేంటి అంటే ఏ బలం చూసుకుని ఇండియా ఎలాగూ మిత్రదేశంగా భావిస్తుంది బలూచిస్తాన్ని, వాళ్ళ ఆత్మగౌరవాన్ని గౌరవిస్తుంది. ఎలాగో అంటే పాకిస్తాన్ వాళ్ళు బలవంతంగా వాళ్ళ మీద ఉర్దూ రుద్దుతున్నారు అనేది కూడా వీటిల్లో ఒక ఎలిగేషన్ బలూచిస్తాన్ది.
బలూచిస్తాన్ యాక్చువల్గా వాళ్ళ లాంగ్వేజ్ వేరు, అంటే వాళ్ళ తెగ బలూచ్ బలూచ్.
వాళ్ళ లాంగ్వేజ్ బలూచ్ అంటారు వాళ్ళని, ఆ బలూచ్ అంటారు వాళ్ళు సున్నీ ముస్లిమ్స్. దీని లోపల రకరకాల తెగలు ఉన్నాయి, బలూచ్లు ఉన్నారు, zero point four percent Hindus ఉన్నారు, అలాగే చాలామంది సింధూస్ ఉన్నారు. ఇది యాక్చువల్గా మనకి భౌగోళిక పరిస్థితి కూడా అటు ఇరాన్కి సరిహద్దులాగా ఉంటుంది బలూచిస్తాను, ఇటు పంజాబ్ ప్రావిన్స్ అంటే పాకిస్తాన్లో ఏదైతే పంజాబ్ కలపబడిందో దానికి కూడా సరిహద్దుకుంటుంది ఇరాన్కి, మా ఇటు పాకిస్తాన్కి ఇటు పంజాబ్ ప్రావిన్స్ ఉంది. ఇది మనకి తెలిసిన విషయమే. అయితే ఇక్కడ బలూచిస్తాన్ ఎందుకు ఇప్పుడు అగ్రెసివ్గా పాకిస్తాన్ మీద మారింది అనడానికి నిదర్శనం ఏంటంటే ఇండియా బలం అనేది తన బ్యాకప్ చేస్తుంది, ఇండియా నమ్ముకుని ఉంది. ఇది కొంతమందికి అంటే అటువైపు ఉన్న పాకిస్తాన్ మద్దతుదారులకి, మిగతా ప్రపంచాల దేశాలకి పాక్ ఎవరైతే మద్దతు ఇస్తున్నారో వాళ్ళకి ఈ చర్య ఏదో మనం వాళ్ళని ఎగదోసినట్టుగా ఉంటుంది, కానీ నిజంగా అది కాదు. ఎందుకు అనంటే ఇప్పుడు చూడండి, ఎవరన్నా వ్యక్తి కానీ లేకపోతే ఒక దేశం కానీ అనవసరమైన నింద ఎందుకు భరించాలి? ఇప్పుడు పాకిస్తాన్ చేసే దుశ్చర్యలకి బలూచిస్తాన్ ఎందుకు బలవ్వాలి? అదేదో నాలుగు డబ్బులు సంపాదించుకోవాలి, లేదా మంచిగా ఒక IT development, అలాగే వాళ్ళ పిల్లలకి ఎడ్యుకేషన్ డెవలప్మెంట్ అనేది చేసుకోవాలి అని అనుకుంటుంది. పట్టుమని కోటిన్నర మంది ప్రజలు కూడా లేరు, ఉన్నవే నాలుగు రాష్ట్రాలు. రాష్ట్రాలలో బలూచిస్తాన్ కూడా విడిపోయింది అని అంటే డెఫినెట్గా ప్రాభవం ప్రాపకం అనేది పూర్తి స్థాయిలో పాకిస్తాన్కి పోయినట్టే లెక్క.
సార్, ఒక రెండు కంట్రీలు విడిపోవాలంటే ఏ నామ్స్ ఉంటాయి? అసలు యుద్ధం తప్పదు అసలు రెండు కంట్రీలు ఒక ఇష్టం లేకుండా ఏ ఏ కంట్రీ అంటే ఎగ్జాంపుల్ చాలా కంట్రీస్ విడిపోయాయి. అంటే ఈ మధ్య కాలంలో last fifty years fifteen years నుంచి ప్రపంచంలో ప్రపంచ పటంలో ఏ దేశాలు విడిపోలేదు. కొత్తగా ఇప్పుడు ఈ బలూచిస్తాన్ విడిపోతా అంటది. అంటే వాళ్ళకు సయోధ్యతో విడిపోతారా లేకుంటే యుద్ధం తప్పదా సార్?
యుద్ధం తప్పదండి, ఎందుకంటే ఎవరు బలవంతుడో రాజ్యం వీరభోజ్యం అంటారు. సేమ్ అదేవిధంగా ఇప్పుడు బ బలూచిస్తాన్ అనేది స్ట్రాంగ్గా ఉందనేది మాత్రం వాస్తవం. Because Pakistan కూడా ఏం చేయలేకపోతుంది. అండ్ యునైటెడ్ నేషన్స్ని ఇప్పుడు బలూచిస్తాన్ మమ్మల్ని గుర్తించండి అని అడిగింది అని అంటే, అండ్ బలూచిస్తాన్ వైపు నుండి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒకసారి ఆలోచిస్తే బలూచిస్తాన్ ఒకటి ఆలోచిస్తుంది ఏంటి, ఏ సైడ్ ఒక కాయిన్కి వన్ సైడ్ ఆలోచిస్తే మీకు చైనా సపోర్టు పాకిస్తాన్కి ఉంది. అలాంటప్పుడు బలూచిస్తాన్ ఎందుకింత ధైర్యం చేసింది అనేది నెంబర్ వన్ క్వశ్చన్. దీనికి సమాధానాలు తెలియాల్సి ఉంది. డెఫినెట్గా దాని మీద కూడా మనం ఒక డిస్కస్ చేసుకుందాం. ఎవరు ఎంత బలంగా ఉన్నారు బలూచిస్తాన్కి. అఫ్ కోర్స్ ఇండియా మద్దతు ఇస్తుంది ఫ్యూచర్ లోపల.
బలూచిస్తాన్ ప్రత్యేక దేశంగా ఏర్పాటు అవటానికి మేబీ ఇవ్వచ్చు. అయితే ఇక్కడ ఎవరంత స్ట్రాంగ్గా ఉన్నారు బలూచిస్తాన్ వెనక, లేదా సొంతంగా యుద్ధానికి తగ్గట్టుగా సమాయత్తం అయిందా, ఎలా జరగగలిగింది ఈ విషయం? అంటే పాకిస్తాన్ ప్రావిన్స్లో ఉంటూనే అంత బలం ఎలా సంపాదించుకున్నారు బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ అనేది ఇక్కడ నిజంగా మనం ఆలోచించాల్సిన విషయం.
సార్ ఓవరాల్గా అంటే మనము పాలిటిక్స్ చూస్తుంటాం సార్, మన ఇన్నర్గా ఇక్కడ రాజకీయ పార్టీలు చూస్తాం, ప్రపంచంలో కూడా పాలిటిక్స్ నడుస్తున్నాయి. ఏ కంట్రీ ఎవరి వైపు ఉన్నారు, ఎవరు ఎవరు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు, ఏ స్వార్థంతో సపోర్ట్ చేస్తున్నారు అనేది. మనం చైనా చూసుకుంటే ఇండియా సూపర్ పవర్గా ఎదగబోతుందని చైనాకు ఉంది, అమెరికాకు ఉంది. మనకు ఒరిజినల్ మిత్రులు ఎవరు సార్?
ఒరిజినల్ ఇక్కడ రాజకీయాల్లో మిత్రులు శత్రువులు ఎవరు ఉండరండి. ప్రతి దేశం కూడా ఒక రాజకీయ నాయకుడు మాదిరిగానే. ఎట్లా అంటే ఇప్పుడు క్లియర్ కట్గా ఇప్పుడు అమెరికా చూడండి, కంప్లీట్గా ఒక సెల్ఫిష్ రాజ్యం అది. ఇప్పుడు కొత్తగా ట్రంప్ వచ్చిన తర్వాత ఇండియాకి పాకిస్తాన్కి మధ్య సయోధ్య నేనే కుదిరించాను, అలాగే అణ్వస్త్ర యుద్ధం రాకుండా నేనే ఆపాను, లేకపోతే న్యూక్లియర్ బాంబ్స్ పేలేవి, ఇదంతా నా క్రెడిటే, ఇద్దరికి చెరో చాక్లెట్ చూపెట్టాను నేను మన ట్రేడింగ్ రూపం లోపల, వాణిజ్యం రూపంలో నేను ఇది చూపించాను అని అమెరికా అనుకుంటుంది. సో ఇరాన్ ఇరాక్ ఏమనుకునేవి గతంలో మనకు తెలిసిన విషయమే. మాకు విపరీతమైన ఆయిల్ సంపద ఉంది, సౌదీ అరేబియా కానీ దుబాయ్ కానీ ఈ కంట్రీస్ కూడా మాకు ఆయిల్ సంపద ఉన్నంతకాలం మేమే రాజులు, మాకు తిరుగులేదు ఎదురులేదు. ఇప్పుడు తిరుగులేదు ఎదురులేదు అని అనుకున్నంత వరకు ఓకే సార్, ఎవరి కంట్రీ వాళ్ళకి గొప్ప, ఎవరి ఆర్మీ వాళ్ళకి గొప్ప.
అవును, గొప్ప.
అంతేగాని పక్కన వాడే దేశం దేశంలో వేలు పెట్టడం, లేకపోతే వాళ్ళ రాజ్యాంగంలోకి వేలు పెట్టడం. ఇప్పుడు చూడండి, పాకిస్తాన్ మాత్రమే కాదు, చైనా కూడా కవ్వింపు చర్యలకు దిగింది. మనకు ముఖ్యమైన శత్రువులు రెండే రెండు అండి, strongly believe. First China, Pakistan ఎలాగో ఫస్ట్ నుండి ఉంది చైనా.
అవును అవును
ఇటు బంగ్లాదేశ్ కూడా వాళ్ళకి సిగ్గు ఎగ్గు లేకుండా మనం వాళ్ళకి మనం నైన్టీన్ సెవెంటీ వన్ వారప్పుడు మనం ఎంతో బంగ్లాదేశ్కి ప్రొటెక్షన్ ఇచ్చాము, ఇందిరాగాంధీ సైన్యాన్ని పంపించింది అక్కడికి.
అవును అవును
సో ఇదంతా వాళ్ళు గుర్తుపెట్టుకోకుండా, అంటే గతం గతహ ఇప్పటిదిప్పుడు అప్పటిదప్పుడు అన్న లెక్కలో మనుషుల్లాగానే ఆలోచిస్తాయి దేశాలు కూడా అనే దానికి నిదర్శనం బంగ్లాదేశే. ఇప్పుడు బంగ్లాదేశ్ను కూడా మనం విస్మరించకూడదు. అక్కడి నుంచి మనకి అక్రమంగా దేశంలోకి వలస వచ్చిన రోహింగ్యాలను కూడా మనం విస్మరించకూడదు, ఎందుకంటే వాళ్ళు సంఘ విద్రోహ శక్తులుగా తయారయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి. కాబట్టి నాకు తెలిసి ఈ మూడు ముఖ్యమైన శత్రువులండి ఇండియాకి ప్రధానంగా.
ఇండియాకు, ఇండియా,
అలాగే ఇప్పుడు చూడండి తుర్కీ, టర్కీ అంటాం మనం వాడుక భాషలో.
టర్కీ.
టర్కీ కూడా ఇప్పుడు డైరెక్ట్గా కాకపోయినా ఇండైరెక్ట్గా పాకిస్తాన్కి సపోర్ట్ చేసినట్టేగా.
అవును
వాళ్ళ భూకంపం సమయంలో మన ఇండియా నుండి టర్కీకి మనం ఎంతో సాయం అందించాం.
అవును అవును కార్గో ఫ్లైట్స్లో వెళ్ళింది సాయం.
అది కూడా బాధితులకి మెడిసిన్స్ మెడిసిన్స్ అందించాము, అలాగే బోల్డంత రైస్ బ్యాగ్స్ అందించగలిగాము, అలాగే ఆర్థికంగా కూడా చాలా సాయం చేసాం మనం.
అవును
అది గుర్తుపెట్టుకోకుండా చేస్తుందంటే అది కూడా కృతజ్ఞతే కదా, కృతజ్ఞతా భావంతో వాళ్ళు చేస్తున్నట్టే. అంటే ఏమాత్రం వాళ్ళకి కొంచెం అంటే అరే మనకి మిత్రదేశంగా ఉన్నారు, మనం తటస్థంగా ఉంటాం సార్ ఎప్పుడు.
అవును అవును
యునైటెడ్ నేషన్స్లో కూడా మనది తటస్థ విధానం, మనది ఎప్పుడు లౌకిక విధానం.
అవును.
ఎప్పుడు మనం హుందాగా ప్రవర్తించామే తప్ప ఒక కంట్రీని వేలెత్తి చూపలేదు, ఒక కంట్రీని డిగ్రేడ్ చేయలేదు, ఒక కంట్రీని ఆక్యుపై చేయలేదు. అలాగే ఇప్పుడు చైనా చూసుకున్నట్టయితే అరుణాచల్ ప్రదేశ్ పేరు మార్చేంత దుస్సాహసం కూడా చేసింది కొన్ని ప్రాంతాలకి. సో ఇవన్నీ చూసుకుంటే ప్రధానమైన శత్రువు మనకి చైనానే ఫస్ట్. ఎలాగూ పాకిస్తాన్ లొంగ తీసుకున్నాం, దాని పని అయిపోయింది. ఇప్పుడు ఈ ఈ ఈ శత్రువుల మధ్యని పోరాడడం, లేకపోతే మన ప్రాభవం ఏంటి, మన ఆయుధాల విశిష్టత ఏంటి, మనం ఎంత పవర్ఫుల్గా ఉన్నాము, how much we are very much super పవర్గా మనం ఎదగబోతున్నాం అనేది నిజంగా చూపించడం అనేది ఈ మన సింధూర్ ఆపరేషన్ సింధూర్ ద్వారా మాత్రం అది ఖచ్చితంగా నిరూపితమైంది.
తప్పకుండా సార్. అంటే ఒక ఫైనల్ పాయింట్గా ఏంటంటే సార్, బలూచిస్తాన్కు దగ్గరలో స్వాతంత్ర స్వతంత్ర దేశంగా అవతరించే అవకాశాలు ఉన్నాయంటారా?
చాలా దగ్గరలో అంటే కొన్ని ఏళ్ళు పట్టచ్చు మేబీ. ఎందుకనంటే ఇందాక మీరన్నట్టు యుద్ధం తప్పదా అంటే తప్పదు. వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళకు ఉన్నవే నాలుగు స్టేట్స్, ఇప్పుడు బలూచిస్తాన్ వెళ్ళిపోతామని అంటే ఎలా ఊరుకుంటారు? నైన్టీన్ ఫార్టీ సెవెన్కి ముందు బలూచిస్తాన్ లిబరల్ కంట్రీనే, బట్ ఇప్పుడు ఆల్రెడీ కలిపేసుకున్న తర్వాత కాకపోతే ఏంటంటే పాకిస్తాన్ కూడా ఇట్లా పట్టు వదిలేయచ్చు.
అవును.
ఎందుకంటే ఇప్పుడు ఆర్థిక సమస్యలు, అప్పులు, అలాగే ఇప్పుడు యుద్ధం వల్ల దాదాపు పన్నెండు వందల కోట్ల నష్టం అని మనం వార్తల్లో వింటున్నాము. ఎంత చైనా సపోర్ట్ ఉన్నా కూడా చైనా ఆయుధాలు ఏమి దీపావళి టపాకాయల్లాగా పనిచేయని పరిస్థితికి వచ్చింది. చైనా పరువు కూడా పోయింది, China పరువు పోయినట్టే.
Made made in China.
ఎందుకంటే మన బ్రహ్మోస్ దాడికి కానీ ఎస్ ఫోర్ హండ్రెడ్ దాడికి కానీ కావచ్చు, చైనా పరువు లిటరల్గా పోయింది. లేకపోతే పాకిస్తాన్కి ఎక్కడి నుంచి వచ్చాయి అవి?
అవును సార్.
లేవు కదా. జేఎఫ్ ఫైటర్స్ ఫైటర్స్ ఫ్లైట్స్ తీసుకుంది చైనా నుండి తీసుకుని వచ్చారు.
లేవు కాదు
అవి పెద్దగా ఏం పనిచేయలే, తుత్తునీళ్ళు పటాపంచలు చేసే వాళ్ళ ఎయిర్ బేస్ మీద కూడా తిప్పి కొడితే బద్దలైపోయినాయి.
బట్
ఇంకా చైనా ప పరువు మొత్తం పోయింది.
అవును సార్. అంటే ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ తనకు తానే ఒక శత్రువు మనం కాకుండా బలూచిస్తాన్ రూపంలో ఒక శత్రువుని పెట్టుకుంది సార్. తనకు ఎవరైతే తనతో తీసుకున్న గోతిలో తనే పడుతున్న సామెత ఇది.
కరెక్ట్ అండి. ఎందుకంటే ఒక చిన్న విషయం చెప్పి ముగిద్దామండి ఈ టాపిక్. ఏంటంటే ఇప్పుడు పాకిస్తాన్ లోపల బలూచిస్తాన్ ఉన్న వాళ్ళని గౌరవిస్తూ, వాళ్ళ భాషను గౌరవిస్తూ, వాళ్ళ సంస్కృతిని గౌరవిస్తూ, మీరు మేము ఒకటే, మనం ఆర్థికంగా ఉన్నతంగా ఎదుగుతూ ఉంటే బలూచిస్తాన్ కూడా ఇంత రెబల్గా తయారయ్యేది కాదేమో, బలూచి లిబరేషన్ ఆర్మీ బిఎల్ఏ అనేది స్థాపించేది కూడా కాదేమో.
కాదేమో.
అయితే ఇప్పుడు వాళ్ళని అవమానిస్తూ, వాళ్ళని పేదరికంలో నెట్టేసి, తను ఎదగకుండా టెర్రరిజం వైపు అడుగులేస్తూ ఉండబట్టి బలూచిస్తాన్ ప్రత్యేక దేశంగా అవతరించాలని కోరుకుంటుందనేది నిర్వివాదాంశం.
అవును, తప్పకుండా సార్. Thank you.